హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏంటి, ఉగాది రోజు ఎటువంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవచ్చు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు పదిహేనేళ్ల పైగా అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీ ఈశ్వరీపీఠం ధార్మిక సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ రవీంద్ర చంద్ర శర్మ గారు. నమస్తే గురుగారు.
జై శ్రీరామమ్మ.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం?
తప్పకుండా అమ్మ. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అంటే ఏలినాటి శని అంటే ఏమిటి అంటే ఏడున్నర సంవత్సరాలు ఈ యొక్క శని సంచారము అనేది ఈ రాశి వారికి ఉంటుంది. దీని వలన వీరికి అనేకమైనటువంటి గ్రహ బాధలు అనేటువంటివి ఉంటాయి. అంటే మానసిక ఆందోళన ఎక్కువగా ఉండడము, అదేవిధంగా వీరికి ఆదాయము రెండు వ్యయము పద్నాలుగు ఉండడం చేత ఎక్కువగా అప్పులు చేసి రావడము, అదేవిధంగా బృహస్పతి మూడవ స్థానంలో అనుకూలంగా లేకపోవడం వలన వీరికి అనేకమైనటువంటి మానసిక రుగ్మతలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. అయితే వీరు ఏం చేయాలి అని అంటే వారికి ఇష్టమైనటువంటి దైవారాధన, ప్రతిరోజు ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక దీపారాధన చేసి లక్ష్మీదేవి స్తోత్రం చేస్తూ, అదేవిధంగా శని బృహస్పతి సంబంధించినటువంటి జపాలు, తర్పణాలు, హోమాలు, దానాలు చేయడం ద్వారా వీరికి ఈ ఇటువంటి బాధల నుండి విముక్తి అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వారు ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా వీరు జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది.
అంటే సంవత్సరం మొదల నుండే ఉంటుందా ఇలాగా?
మామూలుగా శని ఏలినాటి శని అంటే మొత్తం మూడు భాగాలుగా ఉంటుంది. అంటే మనకి మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు శని, మేషరాశిలో రెండున్నర సంవత్సరాలు, వృషభ రాశిలో రెండున్నర సంవత్సరాలు, మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఈ యొక్క శని బాధ ఉంటుంది. అయితే ఈ శని సంచారం వలన ఏమవుతుంది అని అంటే అయితే ప్రారంభ దశలో ఇబ్బందులు ఏర్పడే అవకాశం, లేదంటే వెళ్ళిపోయే దశలో ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే ఈ ఏడున్నర సంవత్సరాలు వారు ప్రయాణంలో చాలా జాగ్రత్తగా ఉండడము, అదేవిధంగా ఖర్చుల యందు నియంత్రణ అనేది చాలా చాలా అవసరం.
ముందు నుండే జాగ్రత్తలు తీసుకో.
జాగ్రత్త జాగ్రత్తగా పడడం అనేది చాలా విశేషంగా చెప్పబడింది.